శ్రీ ఆదిశంకరాచార్యుల వారు హనుమత్ పంచరత్నంలో ఈ శ్లోకమును వివరించారు. ఆ శ్లోకం ఏమిటంటే, దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి. ఈ శ్లోకంలోని ప్రతి పాదము సుందరకాండలోని ముఖ్య ఘట్టాలను, వాటి అంతరార్థాన్ని తెలియజేస్తుంది. మొదటి పాదం దూరీకృత సీతార్తి అంటే సీతమ్మ దుఃఖాన్ని దూరం చేసిన వారు హనుమంతుల వారు. సుందరకాండలోని మొదటి నుండి చివరి వరకు హనుమంతుల వారి ప్రధాన లక్ష్యం ఏమిటంటే సీతమ్మను వెతకటం, అలాగే ఆమెకు ధైర్యం చెప్పటం. లంకలో రావణుడి చెరలో ఉన్న సీతమ్మ పడుతున్న అంతులేని బాధలను, దుఃఖాన్ని స్వయంగా చూసిన హనుమంతుల వారు ఆ సీతామాతకు శ్రీరాముల వారి క్షేమాన్ని, శీఘ్రమే రాముల వారు వచ్చి రక్షిస్తారనే భరోసాను ఇస్తారు. అది సీతమ్మ మనసులోని ఆర్తిని, బాధను తాత్కాలికంగా దూరం చేస్తుంది. ఆ సీతమ్మ మనసులో ఆశను, ధైర్యాన్ని నింపుతుంది. సుందరకాండలో సీతమ్మ శోక నివారణే హనుమంతుల వారి ముఖ్య కార్యం. ఇక రెండవ పాదంలోని విషయం ఏమిటంటే ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి. శ్రీరాముని వైభవాన్ని, పరాక్రమాన్ని ప్రకటించిన వారు హనుమంతుల వారు. లంకలో ప్రవేశించిన తరువాత రావణుడితో పాటు లంకావాసులకు కూడా శ్రీరాముల వారి గొప్పతనాన్ని, శ్రీరాముల వారి పరాక్రమ వైభవాన్ని ప్రకటిస్తారు. అశోకవన విధ్వంసం
కృత్స్నం ప్రకాశయతి భారత. ఓ భరతవంశీయుడా, సూర్యుడొక్కడే ఈ విశ్వమునంతటినీ ప్రకాశింపజేయునట్లు దేహమునందలి జీవాత్మ సమస్త దేహమును చైతన్యముతో ప్రకాశింపజేయును.